ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఏం చెప్పారు ఏంటని అయితే పూర్తి వివరాలు మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక మీరు చూసుకున్నట్లయితే ఏపీలో ప్రతిష్టాత్మక ఇన్నోవేషన్ యూనివర్సిటీ, అవును ఇన్నోవేషన్కి సంబంధించి university అయితే రాబోతుందన్నమాట. అంటే ఎవరైతే తెలివితేటలు అంటే తెలివిగా ఉండి వారి ఐడియాలన్నీ కూడా ఏ విధంగా ఉపయోగించాలో, ఎలా అప్రోచ్ అవ్వాలో, ఎలా ఇక్కడ ఆర్థిక సాయం పొంది వారి ఆలోచనలను ఇతరులకు ఉపయోగపడే విధంగా చేయాలో అవన్నీ చేసేందుకు ప్రత్యేకంగా ఒక university ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకు ఇప్పుడే వచ్చింది ఈ అప్డేటు. ఏపీలో మరో ప్రతిష్టాత్మక ఇన్నోవేషన్ యూనివర్సిటీ అయితే ఏర్పాటు కానుంది. ఈ మేరకు ఫిజిక్స్ లావాతో రాష్ట్ర ప్రభుత్వం ఫిజిక్స్ వాలాతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఉన్నత విద్య ఆధునికీకరణ కోసం బీటీ అంటే టీబీఐతో టీబీఐతో మరో ఒప్పందం కుదుర్చుకుంది. సచివాలయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఈ రెండు ఒప్పందాలు జరిగాయి. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలే ప్రధాన లక్ష్యంగా ఈ ఒప్పందాలు జరిగినట్లు చెప్తున్నారు. ఇదే కానీ అందుబాటులోకి వచ్చినట్లయితే తెలుగు యువతకు సంబంధించి వారి తెలివితేటలు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఈ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో వారికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.